మేము జేఏసీ మీటింగ్కి ఈరోజు ఇందిరా పార్క్లో జరుగుతున్నది, మేము రావడం జరిగింది. ఈ మీటింగ్ దేని గురించి అంటే ఆటో డ్రైవర్లు అనే వ్యక్తులు రోడ్డు మీదకి రావడం జరిగింది. కావున ఈ ఆర్టీసీ బస్సు వల్ల, ఫ్రీ బస్సు వల్ల ఆటో డ్రైవర్ అంటోడు దుర్మార్గంగా మోసపోతుండు. ఒక కుటుంబాన్ని పోషించుకోలేకపోతుండు, ఆ ఫైనాన్స్లు కట్టలేకపోతుండు, డైలీ నిత్య వసతులు కూడా అనుకూలంగా లేవు. ఆ డబ్బులు తెచ్చుకుంటుంటే ఒక 500 రూపాయలు సంపాదించడం కూడా చాలా కష్టమైన పరిస్థితి ఉంది ఇవాళ రోడ్డు మీద. ఆటో డ్రైవర్ అంటోడు ఫైనాన్స్లు కట్టలేక బండ్లు గుంజుకోపోతే చాలామంది సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. మా విషయంలో ఒకసారి నువ్వు దయచేసి సంవత్సరానికి 12,000 ఇస్తున్నావు కదా సార్, ఆ 12,000 ఇచ్చేది ఏందో అతి తొందరగా మాకు నెలకు ఒక 10,000 లెక్కనన్నా ఇవ్వండి. ఆర్థికంగా కానీ దేనికైనా కానీ మాకు యూజ్ఫుల్గా ఉంటుంది. ఒకసారి మా ఆటోల మీద దయ తెలిసి ఒక ఆలోచన సార్ అని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. మేము జేఏసీ మీటింగ్కి ఈరోజు ఇందిరా పార్క్లో జరుగుతున్నది, మేము రావడం జరిగింది. ఈ మీటింగ్ దేని గురించి అంటే ఆటో డ్రైవర్లు అనే వ్యక్తులు రోడ్డు మీదకి రావడం జరిగింది. కావున ఈ ఆర్టీసీ బస్సు వల్ల, ఫ్రీ బస్సు వల్ల ఆటో డ్రైవర్ అంటోడు దుర్మార్గంగా మోసపోతుండు. ఒక కుటుంబాన్ని పోషించుకోలేకపోతుండు, ఆ ఫైనాన్స్లు కట్టలేకపోతుండు, డైలీ నిత్య వసతులు కూడా అనుకూలంగా లేవు. ఆ డబ్బులు తెచ్చుకుంటుంటే ఒక 500 రూపాయలు సంపాదించడం కూడా చాలా కష్టమైన పరిస్థితి ఉంది ఇవాళ రోడ్డు మీద. ఆటో డ్రైవర్ అంటోడు ఫైనాన్స్లు కట్టలేక బండ్లు గుంజుకోపోతే చాలామంది సూసైడ్ చేసుకోవడం జరుగుతుంది. మా విషయంలో ఒకసారి నువ్వు దయచేసి సంవత్సరానికి 12,000 ఇస్తున్నావు కదా సార్, ఆ 12,000 ఇచ్చేది ఏందో అతి తొందరగా మాకు నెలకు ఒక 10,000 లెక్కనన్నా ఇవ్వండి. ఆర్థికంగా కానీ దేనికైనా కానీ మాకు యూజ్ఫుల్గా ఉంటుంది. ఒకసారి మా ఆటోల మీద దయ తెలిసి ఒక ఆలోచన సార్ అని చెప్పేసి ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను.